శుక్లాంభరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఝ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన అనేక దంతం భక్తానాం ఏకంతోపాస్మహే చూస్తుంటే మీ అందరికీ అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ రాశిలో వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం అంతేకాదండి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ముప్పై తారీఖు మార్చి అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవ్వబోతుంది ప్రారంభం అవ్వబోతుంది అంటే ఆదివారానికి రాజు రవి రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకి కూడా రాజు అవుతాడు ఆయన సో ఆయన రా గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను సాహిత్యంలోను గీతాల్లోను నృత్యాల్లోనూ ఇలాగా పాటలు పాడడంలోను ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆడితేరని వాళ్ళే అంటే సంగీతం పాడడంలోను మీకు తెలుసు పాడడం పాడడం తెలుసు అలాగే నృత్యము వీళ్ళందరూ ఇవన్నీ చే చేసే చేస్తారు సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారో అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి నృత్య కళాకారులకి డబ్బింగ్ ఆర్టిస్టులకి సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్నవాళ్ళు అంటే సంగీతము నృత్య కళాకారులు బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయని గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలకు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది అంతేకాదండి ఈ విశ్వ సంవత్సరంలో వానలు బాగా పడతాయి వానలు బాగా పడడము పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడం ఉండడంలో అతిశయోక్తి లేదు ఖచ్చితంగా చాలా బాగుంటుంది అంతేకాదండి వివాహ శుభకార్యాలు కూడా గంధర్వ రాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా వివాహాలు కూడా కోరుకున్న వాళ్ళతో పెళ్ళిళ్ళు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వాస సంవత్సరంలో ఉండబోతున్నాయి ఇప్పుడు మనం కన్యా రాశి వారి గురించి చెప్పుకుందామండి జనవరి నుంచి డిసెంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి సంవత్సరం పాటు డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎలా ఉండబోతుంది బ్రహ్మాండంగా ఉండబోతుంది కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా కన్యా రాశి వాళ్ళు తీసుకోవాల్సిందే చెప్దాం సరే అండి ముందు కన్యా రాశి వాళ్ళకి మీ రాశిలోనే ఆల్మోస్ట్ సెప్టెంబర్ నెలలో మీకు రవి బుద్ధులు ఉండడం బుద్ధాద్యంగా ఉండడం అద్భుతమైన ఫలితాలు మీకు ఇచ్చి తీరుతారు అసలు మేజర్ ప్లానెట్స్ గురించి చెప్పుకోవాలండి మనం ఏంటంటే రావుకేతులు మారడము గురుడు మారడము శని శని గురు భగవాన్ శని శని శనిశ్వరుడు కూడా మారుతున్నాడు సో ఈ కారణాల వల్ల మీ రాశి వాళ్ళకి ద్వితీయ భావం చూసుకుంటే గురు ప్రభావం వల్ల మే నెల నుంచి కూడా ధనం విషయంలో ఏమాత్రము ఇబ్బంది పడవలసిన అవసరం రానే రాదు ఎందుకంటే ధ్యానం విషయంలో కానీ విద్యార్థులకి విద్య విషయంలో కానీ కొంతమందికి గాయని గాయకులకి పాట పాడడం విషయంలో కానీ యాంకరింగ్ చేసే విధ విషయంలో కానీ అదే డబ్బింగ్ ఆర్టిస్ట్ కానీ ఏమాత్రం ప్రాబ్లం ఉండదు వాళ్ళకి ఇంకా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనము గుర్తింపు ఆదాయము ఆరోగ్యము ఐశ్వర్యం ఉంటాయండంలో సం ఏ మాత్రం సందేహం లేదు అయితే సంగీతం భావం సంగీతం కూడా చూస్తారు చూస్తాం కాబట్టి సంగీత సాధన మొక్వర్చస్ పెరగడము బాగా మాట్లాడుతూ ఉండడం జరుగుతుంది సంవత్సరం మొత్తం కూడా గురుడు ప్రభావం బ్రహ్మాండంగా ఉంది కదండి భయపడే సంవత్సరం లేదు మూడో భావం కూడా చూసుకుంటే గురుడు చూస్తున్నాడు గురు దృష్టి కూడా ఉంది ఎప్పుడు అక్టోబర్ నుంచి ఈ సోదరి సోదరం వాళ్ళకి బాగుండము ప్రయాణాలు చేస్తూ ఉండము ఆనందంగా ఉండడము ఉత్సాహంగా ఎప్పుడూ ఉండడము తీర్థయాత్రలు చేస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది మూడో భావం కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి ఆచరణలో పెడుతుంటారు ధైర్యం ఎక్కువగా ఉంటుంది పైగా నవంబర్ నెలలో మరింత ధైర్యవంతులుగా ఉంటారు అసలు ముఖ్యంగా అంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే గురుడు ఫోర్త్ భావాన్ని చూడడం గొప్ప అదృష్టం మే నెల నుంచి కూడా ఫోర్త్ భావం అంటే ఏంటి తల్లిగారికి ఆరోగ్యం బాగుంటుంది అలాగే సుఖము సౌఖ్యము ఎక్కువ ఉంటాయి మీకు అంటే ఎక్కడికైనా సుఖపడే తత్వం ఇప్పుడు చాలా కష్టపడ్డారు కన్యా వాళ్ళు ఇక్కడ నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా సుఖము అంటే ఏంటో అనేది భగవంతుడు నేర్పుతాడు హాయిగా సుఖపడడం ఎక్కడికైనా సుఖపడుతుంటారు మీ చేత ఎవరు కూడా పనిచేయించకుండా మీకు సేవ చేసే వాళ్ళే ఉంటారు ఖచ్చితంగా ఉంటారు అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా కన్యారాజ్ వాళ్ళకి ఫోర్త్ భావంలో ఫోర్త్ భావాన్ని గురుడు చూడడం వలన ఏమవుతుందంటే వాళ్ళకి విద్యలో బాగా రాణించడము విద్య బాగా విద్యార్థులు బాగా చదువుకోవడము సంపదలు పెరగడము అలాగే కొంతమందికి వాహనాలు గృహాలు ఇళ్ళు కొనుక్కోవడము రైతులకి సకాలంలో పంటలు పండుతాయి ఉండేవి వానలు కురిచి పంటలు పండడము వాళ్ళ రైతులకు కూడా బాగా ధనాదాయం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది బంగారం బాగా కొనుక్కుంటారు అలాగే వస్తువులు కూడా అంటే డ్రెస్సెస్ కూడా మీకు డ్రెస్సెస్ అంటే తెలుసు కదా మీకు డ్రెస్సెస్ కూడా కొనుక్కోడానికి అవకాశం ఉంది సంగీతం ఫోర్త్ భావం గురుదృష్టి దృష్టిందంటే సంగీతంలో బాగా రాణిస్తారండంలో సందేహం లేదు అలాగే పంచమ స్థానానికి గురుదృష్టి ఇంకా బాగుంది కన్యా రాశి వాళ్ళకి అక్టోబర్ నుంచి గురుడు ఎగ్జాల్టేషన్లో వస్తున్నాడు అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో పంచమ స్థానానికి ఉంది కాబట్టి మీ పిల్లలు సేఫ్ సైడ్గా ఉంటారుండో మీరు పిల్లలు ఎప్పుడూ మీ జాతక రీచ్ సేఫ్ వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రానే రాకుండా మీ కన్యా రాశి వాళ్ళకి గురుడు కాపాడుతున్నాడు సో పంచమ భావాన్ని గురు వల్ల పుత్ర సంతాన యోగం కలుగుతుంది మీ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటి నుంచి వాళ్ళు బయటపడతారు బయటపడడం కాకుండా సక్సెస్ అవుతారు భార్యాభర్తలు కలుస్తారు అంటే జనరల్గా వాళ్ళు కానీ భార్యాభర్తలు కానీ ఈ పంచమభావం బాగుందంటే అన్ని విధాలుగా బాగుంటుంది ఎందుకంటే పంచమభావం బాగుందంటే కింద జన్మ చేసిన పుణ్యఫలం మీకు బాగా రాబోతుంది విద్యలో బాగా రాణిస్తారు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి భూములు బాగా కొనుక్కుంటారు భావం బాగుంది కాబట్టి కదండి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి నృత్య కళాకారులకి డ్యాన్స్ చేసే వాళ్ళకి నృత్య కళాకారులని డ్యాన్స్ అని అలాగే కొరియోగ్రాఫర్స్కి వీలందరికీ అందరికీ నృత్య కళాకారులు కానీ అద్భుతంగా ఉంది అలాగే సాఫ్ట్వేర్ రంగం సాఫ్ట్వేర్ కంటారంటే ముందర సాహిత్య రంగం గురించి చెప్పుకుందాం గురు బాగుంది అంటే సాహిత్యంలో బాగా ఉన్నతంగా రాణిస్తారు షేర్ మార్కెట్ స్టాక్ అండ్ షేర్స్లో కూడా ఈ సంవత్సరము అక్టోబర్ నెల నుంచి ఉన్నతంగా బాగా రాణిస్తారంటే పద్దెనిమిది నుంచి అక్టోబర్ నుంచి ఆల్మోస్ట్ పదకొండు అక్టోబర్ వరకు గురుడు వచ్చే స్థితిలో ఉంటాడు కాబట్టి ఆ నెల అక్టోబర్ నెల అక్టోబర్ నుంచి నవంబర్ వరకు కూడా మీకు షేర్ మార్కెట్లో బాగా ధనాలు రా ధనం పెరగడానికి అవకాశం ఉందండో ఉత్త సంతానం కూడా కలుగుతారు అలాగే ఆరో భావంలో రాహు ఆరో భావంలో రాహు బాహుమీకి తిప్పుతాడు అంటే ఆరో భావంలో రాహు వాయితత్తో రాశిలో ఉన్నాడు కాబట్టి మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు ఉండాలి ఆరింగ్ వెళ్ళడం ఫ్లైట్స్లో తిరుగుతుంటారు ఎక్కువగా మీరు విమానాల్లో తిరుగుతూ ఉంటారు అలాగే రాజకీయ రంగంలో బాగా వెలుగు వెళ్ళడానికి ఉన్నతమైన పదవులు కలగడానికి అవకాశం ఉంది అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో కూడా మీరు ఉంటారు అంటే రాహు శని సమానుడు కదా కుంభరాశిలో వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ ప్రొఫెషన్లో కూడా ఉంటారు మీకు ఆడవాళ్ళు కూడా చెప్తానండి లేడీస్ కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానంగా ఉంటుంది మీరు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో సివిల్ సర్వీసెస్ రాసిన గ్రూప్స్ ఉంటాయి కదా గ్రూప్ వన్ టూ గ్రూప్ టూ అంటారు అవి రాసిన మీ సమ మీ చదువు తగ్గట్టుగా ఏ ఎగ్జామ్ వచ్చినా ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణులు అవుతారు మీరు రావు ప్రభావం వల్లనే మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డ్ హోల్డర్ అవ్వడము అలాగే పర్ పిఆర్ పర్మనెంట్ రెసిడెన్స్ అవ్వడము హెచ్ వన్ బి వీసా అంటే సరే వాళ్ళకి విజయ్ వీసా సౌకర్యం కలగడం బాగుంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడా రా కన్యా రాసే వాళ్ళకి ఆరోగ్యంగానే ఉంటారు అనారోగ్య సమస్యలు తక్కువ ఆరోగ్యం ఎక్కువ ఉంటుంది అనే సమస్య అనేది సందేహం లేదు ఎందుకని ఆరోబంలో రావు ఖచ్చితంగా ఆరోగ్యాన్ని పెంచుతాడు మీకు శత్రు భయం లేకుండా చేస్తుంటాడు రుణ భయం లేకుండా చేస్తుంటాడు ఇంకా చెప్పండి మీ మేనమాములు కూడా చాలా బాగుంటారండి మీకు ఆనమాలు చెప్పు చాలా బాగుంది కానీ సప్తమ స్థానంలో శని మాత్రం ఉన్నాడు ఎప్పుడు భార్యాభర్తల విషయంలో అనురాగం తక్కువే మనస్పర్ధలు వస్తూ ఉంటాయి సప్తమ స్థానంలో శని ఉన్నాడంటే వివాహ శుభకార్యాలు లేట్ చేసేస్తూ ఉంటాడు సప్తమ శని ఉన్నాడంటే కొద్దిగా మీకు కానీ మీ భర్త గారికి కానీ ఏమంటారంటే దీన్ని నీటి వలన ప్రమాదం ఉండడానికి అవకాశం ఉంది కొద్దిగా అవకాశం ఉంది కానీ గురుబలం ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు సప్తమభావం బాగుంటుంది సప్తమైతే బాగున్నాడు కదా ఏం భయపడాల్సిన అవసరం లేదు కానీ దగ్గరకు కొంచెం సంబంధాలు దూరం అయిపోతూ ఉంటాయి శని కార్యక్రమ ప్రభావం సంబంధాలు పెళ్లి సంబంధాలు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి ఏదైనా భాగ్యస్థానం అండి భాగ్యస్థానం యాక్చువల్గా అంటే భాగ్యస్థానానికి శని దృష్టి ఉంది అది పెద్ద ప్రాబ్లమే కాదు కానీ శని భాగ్యస్థానం భాగ్యావతి బాగుండడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా ఉన్నతమైన విద్య కోసం విద్యార్థులు బాగుంటారు మెడిసిన్ విద్యార్థులు కానీ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఎంఎస్ కోసం విద్యార్థి విదేశాలకు వెళ్తారు కదా వాళ్ళకి ఎంఎస్ చేసి చేసే వాళ్ళకి లా చేస్తారు ఎంలా లాస్ చేసే విద్యార్థులకి విదేశ పర్యటన ఉంది బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే సినిమా రంగం ఉన్న వాళ్ళకి కూడా వా సినిమా రంగం టెలివిజన్ రంగ వాళ్ళు విదేశాలు వెళ్తారు శని ప్రాబ్లం వల్ల కొద్దిగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయన్న సందేహం లేదు అంటే ప్రయాణంలో కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి డిలే అయిపోతూ ఉంటాయి అనమాట అంతేకాకుండా శని కార్యకర్తలు ఉన్నటువంటి బిజినెస్ల జర ఆటోమొబైల్ ఇండస్ట్రీసు కోలు విమాన సంస్థలు ఐరన్ స్టీలు ఇవన్నీ వ్యాపారాలు బాగా డెవలప్ అవుతాయండి ఇక ఫార్మా రంగము ఆటోమొబైల్ రంగము ఇంకా చెప్పుకుంటూ చెబితే అద్భుతంగా చాలా ఉన్నాయండి వాళ్ళందరూ విజయం సాధిస్తారు ముఖ్యంగా జా జాబ్ గురించి అండి ఉద్యోగం ప్రొఫెషన్ ఉద్యోగస్తులకి పరమ పర్ఫెక్ట్గా భద్రత ఉంది ఎందుకని దశమ స్థానంలో గురుడు ఉన్నాడు దశమ గురుడు చాలా బాగుంటాడండి అంటే మీకు ఉద్యోగ భద్రత ఇస్తాడు ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి అలాగే మీరు కొంతమందికి వేద పండితులకి సైంటిస్టులకి ఆ తర్వాత లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి డాక్టర్స్ ప్రభావం కూడా గురుడు ప్రభావం ఉంటుంది కదా ఆ లాయర్స్ డాక్టర్స్కి ఇలా మీరు ఏ వృత్తిలో సరే ఆ వృత్తిలో బాగా రాణిస్తారు ఆడవాళ్ళకి కూడా చెప్తున్నారండి కొత్త కొత్త ఉద్యోగాల కోసం ట్రై చేసే వాళ్ళకి మీరు ఉన్నతంగా రాణిస్తారు సక్సెస్ అవుతారు ఇంటర్వ్యూలో మీకు బ్యాంకింగ్ రంగంలో బాగా ఉద్యోగాలు రావడానికి హై ప్రశాలను ప్రొఫైల్గా ఉండడానికి అవకాశం ఉంది అంతేకాకుండా లాభస్థానం కన్యా వాళ్ళకి లాభస్థానంలో గురుడు వస్తున్నాడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి లాభంలో కూడా ఎగ్జాల్టేషన్లో ఉంటాడు సప్తమాధిపతి ఫోర్త్ హౌస్ వాడు భాగ్యస్థానంలో అదే లాభస్థానంలో బ్రహ్మాండంగా ఉన్నాడు అంటే అభివృద్ధి మీ భర్త గారికి చాలా బాగుండడము అద్భుతంగా భర్త గారి కానీ భార్య గారి కానీ చాలా బాగుండము వివాహ శుభకార్యాలు బ్రహ్మాండంగా జరగడము ఎందుకంటే ఫోర్త్ సెవెంత్ హౌస్ వాడు బాగున్నాడు అదే క్షేమంగా ఉండడం కావచ్చు ఫోర్త్ హౌస్లో బ్రహ్మాండంగా ఉన్నారు కదా భూములు వాహనాలు తర్వాత గృహాలు కొనుక్కోవడానికి అవకాశం ఉండడము అలాగే మీకంటే అన్నయ్యలు ఉంటారు వాళ్ళకి బాగుండడము ఎప్పుడు మీ దగ్గర డబ్బులు లేకుండా ఉండడం జరుగుతుందండి అంటే కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ పని కన్యా రాశి వారికి గురు ప్రభావం వస్తుంది అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో కూడా చాలా బాగుంటుంది మీకు అంటే ఉన్నతమైన ఉద్యోగాలు రావడము సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు బాగా డెవలప్ అవడము మీరు ఏ ఉద్యోగ సంస్థ చేస్తున్న ఉద్యోగాల్లో భద్రత ఉండడము జరుగుతుంది విదేశాలు వెళ్తారు ఉద్యోగాలు ఇచ్చే విదేశాలు వెళ్తారు విదేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగ భద్రత ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఆదాయము ఖచ్చితంగా ఉంటుంది అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా సాఫ్ట్వేర్ పదే పదే అని చెప్తుంటే గురుప్రభావం కూడా ఉండడం వల్ల ఇంకా పన్నెండో భావంలో ఉన్న కేతువు అమ్మబాబోయ్ అనకండి ఏం లేదు ఆయన కేతువు చక్కగా మంచి మంచి వాడి ఖర్చు చేయిస్తూ ఉంటాడు బాగా పుణ్యక్షేత్ర దర్శనాలు పుణ్యనదుల స్నానాలు గంగానది స్నానాలు దైవ దర్శనాలు రీచ్ డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు మీరు అలాగే కేతువు విదేశాలకు ఉంటాడు జ్ఞాన సంపదని వృద్ధి చేస్తూ ఉంటాడు పన్నెండు బలన్న కేతులు మాత్రమే భయపడుతున్న అవసరం లేదండి ఖచ్చితంగా చాలా చాలా మంచి చేస్తాడు కన్యా రాశి వాళ్ళకి గురుబలం ఈ రా ఈ సంవత్సరం మొత్తం ఉంది కాబట్టి గురుడు మే నెల నుంచి దశమంలోను అలాగే అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో లాభస్థానంలోను మళ్ళీ తిరిగి దశమంలోను గురుడు ఉండడం వల్ల గురుబలం వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంది ఈ గురుబలం వలన మీరు ముఖ్యంగా సౌఖ్యంగా ఉంటారు మీ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు మీ భార్యాభర్తలు అనురాగంగా ఉంటారు అలాగే సౌకర్య ఉద్యలో బాగా రాణిస్తారు ఉద్యోగ ప్రమాణాలు పెరుగుతాయి గురు ప్రభావం వలన గురు ప్రభావం వలన ఎన్నో మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది ముఖ్యంగా వ్యాపారాల్లో బంగారము వస్త్రము వస్త్ర వ్యాపారులు వెండి వ్యాపారస్తులు ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు ఆఖరికి మీరు ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో విపరీతంగా రాణించి ధనము రావడానికి అవకాశం ఉంది ముఖ్యంగా సినిమా డైరెక్టర్స్కి అలాగే సినిమా డైరెక్టర్స్ అలాగే కొంతమంది టెలివిజన్ డైరెక్టర్స్ అంట సరే డైరెక్టర్స్కి ఆ తర్వాత యాక్టర్స్కి అలాగే డబ్బులు పెడుతుంటారు సార్ వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు డబ్బులు పెట్టడం సినిమాలో తెలియజేనాను వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుంది అంటారు సందేహం లేదు కన్యా రాశి ఒక్క ప్రాబ్లం ఏంటంటే స్థానంలో శని దోషమే నీటి అండ ఉండడానికి అవకాశం ఉంది అందుకనే వెంకటేశ్వరం ఆరాధన అమ్మవారి యొక్క పూజలు మేధా దక్షిణామూర్తి యొక్క పూజలు శివాభిషేకాలు చేసుకోవడం వలన భగవాన్ ఆరాధన చేసుకోవడం వలన అన్ని రంగంలోనూ మీరు ఉందంజలో ఉంటారు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను